అందరికీ నమస్కారం. జాతకరీత్యా మీరు రాణించే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వివరాలు ఈ వీడియోలో తెలుపుతున్నాము. జాతకరీత్యా మీకు అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను ఎన్నుకోవడం వలన మీరు ఉపాధి రంగంలో బాగా రాణించి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
కస్టమర్ బేస్ను నిర్మించడంలో బాగా సహాయపడుతుంది. తులా రాశి వారు fine arts, interior designs, architecture మరియు కన్సల్టెన్సీలలో కూడా రాణిస్తారు. తులా రాశి వారు ధైర్యవంతులు మరియు వారు కెరీర్లో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి వెనుకాడరు. వారు బాగా ప్లాన్ చేస్తారు మరియు వారి సహోద్యోగులను వారి లక్ష్యాలను సాధించడానికి కలిసి పనిచేస్తూ బాగా ప్రోత్సహిస్తారు. దౌత్యవేత్తలు, న్యాయమూర్తులు, పబ్లిక్ రిలేషన్స్ కన్సల్టెంట్స్లు, సలహాదారులు, మనస్తత్వవేత్తలు, వివాహ సలహాదారులు మరియు సంబంధాల నిపుణులు వంటి ఉద్యోగాలలో తులా రాశి వారు అద్భుతంగా రాణిస్తారు. వారు అందం మరియు ఫ్యాషన్ పరిశ్రమ, రీటైల్ మరియు వినోద సంబంధిత ఉద్యోగాలలో కూడా బాగా రాణిస్తారు. తులా రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులా రాశి వారు అధిరోహిస్తారు. తులా రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కుంగిపోక అత్యంత ఉపాయముతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులా రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులా రాశి వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులా రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. తులా రాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులా రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. తులా రాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. తులా రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.